అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం లాలం కోడూరు గ్రామం ఎస్సీ కాలనీలో భూమి లేని పదిహేడు మంది ఎస్సీ నిరుపేద కుటుంబాలకు పదిహేడు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లను స్థానిక ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు, డీసీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదల కోసం డబ్బులు ఖర్చు పెట్టి ఇళ్లు పట్టాలు పంపిణీ చేసింది. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి చేశారని ఓట్లు అడుగుతున్నారని, అభివృద్ధిని చూసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేయాలని కోరారు. సాగు చేస్తున్న రైతు కుటుంబాలకు భూమి పట్టాలు అందజేయటం జరిగిందని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యేకు చిరు జ్ఞాపిక అందజేశారు. ఈ కార్యక్రమంలో రాంబిల్లి మండలం ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, వార్డు మెంబర్ ఎం వెంకట పద్మ రమణారావు తదితరులు పాల్గొన్నారు.
లాలంకోడూరు, వెల్చూరు, సంతపాలు ఈ మూడు గ్రామాలకి ఇంతకుముందు ఎప్పటి నుంచో వాళ్ళే అనుభవంలో ఉండి పాతిక ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ పట్టాలు ఇవ్వకుండా అలా ఉండిపోయి ఇంతకుముందు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఎంఆర్ఓ చెప్పి సర్వే చేయించి అవన్నీ కూడా ఇవాళ పట్టాల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో ఎక్కువ మంది నూటి ఎయిటీ పర్సెంట్ ఎస్సీలే, ఎయిటీ నైంటీ పర్సెంట్ ఎస్సీలే. వాళ్ళు ఇవాళ కాదు ఎప్పటి నుంచో అనుభవిస్తున్నారు. కాకపోతే వాళ్ళ పట్టాలు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇవాళ అందరికీ కూడా. ఎందుకంటే యలమంచిలి నియోజకవర్గంలో భూములన్నీ ఎక్కడ సెంటు భూములు లేకుండా అన్ని పట్టాలు ఇచ్చేసాం. ఈ ఒక్కటే మిగిలిపోయి దీంతో కూడా నూటికి నూరు శాతం పట్టాలన్నీ అయిపోయి వాళ్ళ అనుభవంలో వాళ్ళ పూర్తి హక్కులు కూడా సర్వే కూడా చేస్తారు. సర్వేలో కూడా పూర్తి హక్కులు కూడా వాళ్ళకి సంక్రమించినట్టే పట్టాలు ఇచ్చాం కాబట్టి పాస్బుక్లు కూడా వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళు పూర్తిగా వాళ్ళకి అన్ని హక్కులు కూడా దాని మీద సంభవిస్తాయి. ఎందుకంటే ఈ పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా యలమంచిలి నియోజకవర్గంలో ఇచ్చిన పట్టాలు ఎక్కడ ఇవ్వలేదు కూడా. మళ్ళీ అవసరం వచ్చి మేమే ఇప్పుడు అప్పుడే పాతి ముప్పై కోట్లు ఇచ్చి ఉంటాం మళ్ళీ రైతులకి. ఆ భూములు కొన్ని మేము తీసుకుని కాలనీలకైనా వాటికి వాడుకుంటున్నాం. కొంత ఏపీఐసీకి ఇచ్చే అవసరం అంటే ఇరవై ఎకరాలు, అది కూడా రెండు కలిసి దగ్గర పాతి ఇరవై ఏడు కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు ఒక్క వెదురువాడ గ్రామంలోనే ఇచ్చాం. మిగిలిన దగ్గర కూడా మాకు అవసరం వస్తే ఆ కాలనీలకి దగ్గర ఇంకో పాతి ముప్పై కోట్లు పెట్టి మేము కొన్నాం కూడా. మొత్తం యాభై అరవై కోట్లు ఇచ్చి భూములు కొన్నాం. ఎందుకంటే రైతుల దగ్గరే కొనుక్కున్నాం. మళ్ళీ అవసరం వచ్చి కాలనీలు వేద్దామని అవన్నీ కాలనీలు సైట్లు వేసి వాళ్ళందరికీ కూడా పేదలందరికీ కూడా సైట్లు కూడా ఇచ్చాం. ఈ ప్రభుత్వం పేదలు ఎవరు కూడా ఇల్లు లేదన్న మాట అనకుండా అందరికీ నూటికి నూరు శాతం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు అన్నది అన్నిటికంటే ఇంపార్టెంట్ వాళ్ళు ఉండడానికి. దాని గురించనే దగ్గర ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఇల్లులు శాంక్షన్ చేసాము. ముప్పై ఒక్క లక్ష యాభై వేల సైట్లు కూడా ఇచ్చాము కూడా. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిత్తశుద్ధితో ఏవైనా పేదలందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంలోనే ఇంత భారీ కార్యక్రమం భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. ఇందులో పూర్తిగా కూడా ఎక్కువ మంది కూడా కట్టుకోవడం జరిగింది. దగ్గర పదిహేడు వేలు ఇరవై వేల కోట్ల రూపాయల దగ్గర వీటి కోసం ఖర్చు పెట్టడం కూడా జరిగింది.